నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News.
Auto డ్రైవర్లకు త్వరలోనే పదివేలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో పర్యటించిన మంత్రి ఈ కొత్త పథకంపై మాట్లాడారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద రైతులకిచ్చే ఇరవై వేలలో భాగంగా తొలి విడతలో ఏడు వేలు త్వరలో జమ చేస్తామన్నారు. అటు కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో పది లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని ఆయన వివరించారు.
వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ సంవత్సర కాలంగా ప్రజలు ఆశించిన విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్లడం, ప్రజలకి అందించినటువంటి సంక్షేమ పథకాలపైన అలాగే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన కూడా ప్రతి కార్యకర్త, నాయకుడు ప్రతి ఇంటికి కలవాలి, వాళ్ళని కలుసుకుని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు పలాస నియోజకవర్గానికి రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు శిరీష గారి నాయకత్వంలో చాలా ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులు మరి ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. ముందుగా వాళ్ళందరితో కూడా ఇప్పుడు కూర్చుని అన్నీ కూడా మాట్లాడాం. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వ పనితీరు చాలా బాగుంది. ఇవాళ దాదాపు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర ఎనభై ఐదు లక్షల ఇళ్ళు టచ్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని, టీడీ యాప్ టీడీపీ యాప్లో నమోదు చేసుకుని ఆ సమస్యలు ఏమైనా వచ్చినా కూడా అవన్నీ పరిష్కారం చేయడానికి ఇవాళ ముందుకెళ్తున్నాం. ప్రజలు కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ పెన్షన్స్ కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ కానీ, ఇవాళ ముఖ్యంగా తల్లికి వందన కార్యక్రమంలో పిల్లలకి వేసినటువంటి అందరికి ఎంతమంది అయితే చదువుకున్నారో అందరి పిల్లలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ, అట్లాగే త్వరలోనే అన్నదాత సుఖీభవ కూడా అందించబోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతన్నకి ఇచ్చే కార్యక్రమంలో తొలి విడతగా ఏడు వేల రూపాయలు అందించబోతా ఉన్నాం. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి కూడా ఆగస్టు పదిహేనో తారీఖు శ్రీకారం చుట్టబోతున్నాం. అలాగే ప్రతి ఆటో డ్రైవర్కి కూడా పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఇవాళ గుంతలమయ అయిపోయిన రోడ్లన్నీ కూడా ఇవాళ గుంతలు లేకుండా చేయగలిగాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద దగ్గర దగ్గర ముప్పై వేల పనులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ కార్యక్రమం కింద రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా మార్చగలుగుతున్నాం. అలాగే దశల వారీగా ఇవాళ ఆ గ్రామాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేయాలి, డ్రైనేజ్ సమస్యలు, అలాగే జలజీవన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని, ఇవన్నీ కూడా ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఒక పక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దాదాపు ఇప్పటికీ పది లక్షల కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఈ రాష్ట్రాన్ని వెళ్ళిపోయినటువంటి కంపెనీలు చాలా కంపెనీలు ముందుకు వస్తూ ఉన్నాయి. మొన్ననే చూసాం, లూలు సంస్థ కానీ, టీసీఎస్ కానీ, ఇవాళ ఏదైతే క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించినటువంటి
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.